తల్లిపాలు ఎలా పెంచుకోవాలి, తల్లిపాలు పెరగడానికి ఏ ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే వెంటనే తల్లిపాలు పెరిగిపోతాయని చాలామంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. చాలా వీడియోస్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉండడం వలన ఇంకొకసారి వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ఈసారి కొన్ని కొత్త పాయింట్స్ కూడా మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డెలివరీ అయిన వెంటనే ఫస్ట్ ఫుడ్ లాగా మీరు ఎంతమంది బ్రెడ్ తిన్నారు? బ్రెడ్ లేదా రస్క్, అది కూడా పాలలో ముంచుకొని తింటే పాలు ఓ అని వచ్చేస్తాయని మీరు కూడా విన్నారా? మరి ఈ ప్రయత్నం మీరు కూడా చేశారా? నిజంగా మీకు పాలు పడడానికి ఈ బ్రెడ్ లేదా రస్క్ మరియు పాలు ఉపయోగపడ్డాయా? కామెంట్స్లో చెప్పండి. బ్రెడ్, రస్క్ లేదా పాలు తీసుకోవడం వలన పాలు బాగా పెరిగిపోతాయని చాలామంది చెప్తూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ అది నిజమైనా కూడా అది మన ఆరోగ్యానికి మంచిదా కాదా? దీనిని మనం ఫాలో అవ్వచ్చా లేదా? అన్నీ మాట్లాడుకుందాం, వచ్చేయండి. వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే breastfeeding topic మీద ఎప్పుడు వీడియో చేసినా చాలా కామెంట్స్ వస్తాయి. చాలామంది తల్లులు వాళ్ళ సమస్యల్ని కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. వీలైనంత వరకు నేను సమాధానం ఇస్తూ ఉంటాను. మరి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో చెప్పండి. ఈరోజు మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే తల్లి పాలు పెరిగే అవకాశం ఉంటుందో చూద్దాం రండి. మీకు ఉపయోగమైన వీడియోస్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను. మీరు చూడడం మాత్రమే కాకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాంటప్పుడు మాత్రమే ఈ యూట్యూబ్ అల్గారిథం మరింత మందికి చూపిస్తుంది, లేదంటే దానిని అందరికీ చూపించడం ఆపేస్తుంది. కాబట్టి మీకు వీడియో ఉపయోగకరం అనిపిస్తే మీరు ఇతరులకు కూడా షేర్ చేయడం వలన ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు మరింత మందికి చేరడానికి అవకాశం ఉంటుంది. అనుకున్నట్టుగా బ్రెడ్ లేదా రస్క్ తింటే తల్లి పాలు పెరిగే అవకాశం ఉందా లేదా? బ్రెడ్ అనేది ఎప్పటికప్పుడు సులభంగా అవైలబుల్గా ఉంటుంది. దానిని సపరేట్గా వండుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా షాప్ నుంచి తెచ్చుకునింది ఈజీగా తినేయచ్చు. కాబట్టి చాలామంది బాగాలేనప్పుడు కానీ హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ బ్రెడ్ని తీసుకోవడానికి అలవాటు పడిపోయాం. అందులోనూ బ్రెడ్ లేదా రస్క్ తింటే పాలు పెరిగిపోతాయని అందరూ చెప్పడం వలన ఇష్టమైనా కష్టమైనా తినేసాం. నేను కూడా ఈ మిస్టేకే చేశాను. బ్రెడ్ తింటే పాలు పెరిగిపోతాయని మాత్రమే కాకుండా చేసి పెట్టే వాళ్ళు లేనప్పుడు సులభంగా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ప్యాకెట్లు ప్యాకెట్లు బ్రెడ్ తినేసి బాగా వెయిట్ వచ్చేసాను breastfeeding టైంలో. ఆ తర్వాత చాలా కష్టపడి తగ్గాను అనుకోండి. కానీ ఈ బ్రెడ్ లేదా రస్క్ అనేది ఎంతవరకు కరెక్టో చూద్దాం. సాధారణంగా బ్రెడ్స్ని రస్క్స్ని రీఫైన్డ్ ఫ్లోర్ లేదా మైదాతో చేస్తూ ఉంటారు. దీనిలో కొంచెం ఉపయోగపడే కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ ఉన్నా కూడా అనవసరమైన యాడిటివ్స్, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అవసరమైన ఫైబర్, వైటమిన్స్, మినరల్స్ అనేవి రీఫైనింగ్ ప్రాసెస్లో పోతాయి. కాబట్టి మనం ఒకవేళ బ్రెడ్ లేదా రస్క్ తినాలంటే అది హోల్ వీట్ ఫ్లోర్తో చేసిందైతే మంచిది. మల్టీ మిల్లెట్ లేదా మల్టీగ్రెయిన్ లాంటి దాంతో చేసుకున్నది కూడా రీఫైనింగ్ ప్రాసెస్ లేకుండా ఉంటే మంచిదే.
కానీ బయట నుంచి తీసుకునే బ్రెడ్లో ఉన్న యాడిటివ్స్ని, ప్రిజర్వేటివ్స్ని కూడా మనం అవాయిడ్ చేయాలి కదా. దీనికి ఆల్టర్నేటివ్గా మనం ఇంట్లో ఏం చేసుకోవచ్చో చూద్దాం రండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మనం ఇంట్లో సులభంగా చేసుకునే గోధుమ దోశలు, చపాతీలు అందరికీ అలవాటే, అందరూ తినేవే కాబట్టి బ్రెడ్కి ఆల్టర్నేటివ్గా గోధుమ దోశలు, చపాతీలని వాడుకోవచ్చు. చపాతీ తింటే వేడైపోతుందంటారు, కానీ బ్రెడ్ తింటే వేడవ్వదా? మరెందుకు బాలింతలకు ఇస్తారు? వేడవ్వడం చల్లవడం దాని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ బ్రెడ్ తినడం కరెక్ట్ అనుకున్నప్పుడు చపాతీ కానీ గోధుమ దోశలు తినడం కానీ ఇంకా మంచిది. కానీ హోల్ వీట్ ఫ్లార్తో మాత్రమే చేసుకోండి, రిఫైన్డ్ ఫ్లార్తో చేసుకోవద్దు. మరి ఈ బ్రెడ్ని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవాలంటే బ్రెడ్ చేసుకోవడం కాస్త కష్టమైనా ఒక కేక్ లాంటి ఫామ్లో ఒక 2 to 3 days నిల్వ ఉండేలాగా కూడా ఓపిక ఉన్నప్పుడు చేసేసుకోవచ్చు. మనం చపాతీకి ఏం వాడతామో వాటితో పాటే ఎగ్స్ యాడ్ చేసేసి మనం దాన్ని బాగా బీట్ చేసిన తర్వాత కుక్కర్లో పెట్టేసుకున్నా కూడా అది ఒక బ్రెడ్ ఫామ్లో అయిపోతుంది. లేదా ఎయిర్ ఫ్రైయర్, అవెన్ అలాంటివి ఉన్న వాళ్ళైతే ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా హ్యాపీగా చపాతీలుగాను, ఇంకా పిండి కలపడం, రుద్దడం కూడా అవసరం లేని గోధుమ దోశల్లాగాను వాడుకోండి. పాలు తాగితే పాలు పెరిగిపోతాయా? ఇది నిజమా అపోహ? ఇంకా బాలింతలకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, పాలు తాగితేనే పాలు పడతాయని భయపెట్టేస్తూ ఉంటారు. ఇలా ఈ భయానికి గురయ్యి నేను కూడా నా లైఫ్లో ఎప్పుడు పాలు తాగకపోయినా డెలివరీ అయిన తర్వాత మాత్రం పిల్లలకి పాలు రావాలనే ఆశతో నాకు ఇష్టం లేని పాలని ముక్కు మూసుకొని మరీ తాగాను. నిజానికి పాలు మంచివే అయినప్పటికీ కూడా పాలు మనకిష్టం లేనప్పుడు పాలుకి ఆల్టర్నేటివ్గా ప్రోటీన్, కార్బోహైడ్రేట్, కాల్షియం రిచ్గా ఉన్న ఏ ఫుడ్నైనా తీసుకుంటే సరిపోతుంది. పాల వలన మాత్రమే పాలు పెరుగుతాయి అనేది అపోహ మాత్రమే. పాలు తీసుకోకపోయినా దాని ఆల్టర్నేటివ్ని తీసుకోవచ్చు. అలా అని పాలు తాగడంలో నష్టం కూడా లేదు. పాలను తీసుకోవద్దని చెప్పట్లేదు, బట్ పాలు తీసుకుంటే మాత్రమే పాలు పెరుగుతాయి అనేది అపోహ అని చెప్తున్నాను. మరి ఇంకా పాలు పెరగడానికి ఇంకేమేం ఫుడ్స్ ఉన్నాయో చూద్దాం రండి. లాస్ట్లో చెప్పబోయేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చాలాసార్లు చెప్పినట్టుగానే మనకి మంచి ప్రోటీన్ కావాలి కాబట్టి పల్సెస్ని, నాన్ వెజ్ని నిర్లక్ష్యం చేయకండి. ఎగ్స్ని ఎస్పెషల్లీ నిర్లక్ష్యం చేయకూడదు. రౌండ్స్లో ఉన్నప్పుడు చాలామంది అలా కారం పొడులు వేసుకొని తినేస్తూ ఉంటే చూడలేక, అమ్మ ఇలా పెట్టకూడదు, కొంచెం పప్పేసి పెట్టండి, ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా కొంచెం మాంసం అవన్నీ పెట్టండి అంటే, నిజంగా తినొచ్చా మేడం, తింటే ఇదైపోతుంది కదా అదైపోతుంది కదా అని అడుగుతూ ఉంటారు. అలా ఏమీ అవ్వదండి. నేను కూడా ఆల్మోస్ట్ ఫుడ్ అలౌ చేసిన తర్వాత నుంచి C-సెక్షన్ అయినా కూడా నాన్ వెజ్ని తింటూనే ఉన్నాను. ఎలాంటి అనారోగ్యం కూడా రాలేదు. కాబట్టి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు.
హ్యాపీగా ప్రోటీన్ రిచ్గా ఉండే నాన్ వెజిటేరియన్ని మీరు తీసుకోవాలి. ఎగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎగ్ అనేది ఒక ఐడియల్ ప్రోటీన్ ఫుడ్, ఒక గుడ్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్. ఎగ్ గురించి మరొక వీడియో సపరేట్గా చేస్తాను, పెద్దలకైనా పిల్లలకైనా ఎలా ఉపయోగపడుతుందో అక్కడ చూద్దాం. మరి ఇక్కడైతే మీరు నాన్ వెజిటేరియన్ని ఎగ్ని అసలు మిస్ చేసుకోకండి. మరింతగా ఉపయోగపడేవి ఏంటంటే ఓట్స్, బార్లీ. ఓట్స్ అనే దాన్ని మనం ఇంట్లో ఈజీగా ఒక 2-3 నిమిషాల్లో ఉడికిపోతాయి. దాంట్లోకి మనం అన్నంలో కలుపుకునే ఏ కూరనైనా కలుపుకోవచ్చు. లేదా మీకు స్వీట్గా ఇష్టమైతే ఓవర్ నైట్ దాన్ని మనం సోక్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కొంచెం చియా యాడ్ చేసుకొని నెక్స్ట్ డే ఫ్రెష్ ఫ్రూట్ని యాడ్ చేసుకొని కూడా తినేయచ్చు. లేదా ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టేసి స్మూదీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఓట్స్ని ఏదో ఒక ఫామ్లో మీ ఫుడ్లో మీరు ఇంక్లూడ్ చేసుకోండి. దీనితో పాటు బార్లీ వాటర్ అయినా కూడా ఉడకపెట్టిన బార్లీనైనా కొంచెం తీసుకుంటే మంచిది. మరి ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం మాట్లాడుకున్నట్టు మెంతులు, జీలకర్ర, వాము, సోంపు ఇవన్నీ కూడా పాలు పెరగడానికి, తల్లికి జీర్ణం అవ్వడానికి, బేబీకి కడుపు నొప్పి రాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పిల్లలకి మనం కడుపు నొప్పి రాకుండా వాడే సిరప్స్లో, డ్రాప్స్లో ఉండేది కూడా ఈ సోంపు లాంటి వాటి నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్స్. కాబట్టి తల్లి వాటిని తీసుకుంటే అవి బిడ్డకి కూడా చేరడం ద్వారా పిల్లలకి కడుపుబ్బరం, దానితో పాటు వచ్చే నొప్పి రాకుండా ఉంటుంది. నొప్పి వచ్చినా తగ్గే అవకాశం ఉంటుంది. సో వీటిని దోరగా వేయించేసుకొని భోంచేసిన ప్రతిసారి కొంచెం నోట్లో వేసుకొని నమలచ్చు, లేదా పౌడర్ చేసుకొని వేడి నీళ్ళతో కలుపుకొని కూడా తాగొచ్చు. మరి మెంతులైతే రాత్రి నీళ్ళలో నానబెట్టేసి నెక్స్ట్ డే తాగేసేయచ్చు, లేదా పెరుగులో వేసుకొని కూడా తినచ్చు. మోస్ట్ యూస్ఫుల్ గెలాక్టోగోగ్ లేదా పాలను పెంచే ఫుడ్ ఏంటంటే గార్లిక్. ఇంతకు ముందు కూడా చెప్పాను, నిప్పుల మీద కాల్చుకొనైనా పాలలో ఉడకబెట్టుకొనైనా ఈ గార్లిక్ వలన పాలు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి మోస్ట్ ఇంపార్టెంట్ ఫుడ్ అని చెప్పాను కదా, అది మునగాకు. మునగాకుని ఏ ఫామ్లో మనం తీసుకున్నా కూడా సూపర్ ఫుడ్ లాగా పనిచేస్తుంది. దాంట్లో చాలా వైటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉంటాయి. బేబీ యొక్క హెల్త్కి ఉపయోగపడుతుంది, పాలు పెరగడానికి ఉపయోగపడుతుంది, తల్లికున్న రక్తహీనతను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సూపర్ ఫుడ్ని అయితే పాలిస్తున్న ఏ తల్లి కూడా నిర్లక్ష్యం చేయకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గర్భంతో ఉన్నప్పుడైతే కష్టపడి ఐరన్, కాల్షియం మాత్రలన్నీ వేసుకుంటాం. కానీ బేబీ పుట్టగానే ఎక్కడో మన హెల్త్ మీద మనకి నిర్లక్ష్యం. పక్కన వాళ్ళు కూడా బిడ్డని పట్టించుకున్నా తల్లిని పట్టించుకోరు. కాబట్టి ఐరన్, కాల్షియంని నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటాం. మీరు మాత్రం గుర్తు పెట్టుకొని పిల్లలకి పాలిస్తున్నన్ని రోజులు ఐరన్ మరియు కాల్షియం టాబ్లెట్స్ని వేసుకోండి. ఇవి ఎంతగానో పాల ఉత్పత్తికి ఉపయోగపడతాయి. తల్లిలోనే పాల ఉత్పత్తికి అవసరమైన ఐరన్, కాల్షియం లేకపోతే పాలు ఎలా ఉత్పత్తి అవుతాయి? మరి కేవలం ఫుడ్ ద్వారా మాత్రమే పాలని పెంచుకోవచ్చా? మరి ఇంకేదైనా మార్గం ఉందా? అసలు పాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడం ఎలాగా? ఇలాంటి వాటి గురించి చాలా వీడియోస్ చేశాను. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ చేయండి.
ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా మీకు సమాధానం ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చూడటమే కాకుండా మీకు నచ్చినా, మీకు ఉపయోగపడింది అనిపించినా వెంటనే మీరు ఇతరులకి షేర్ చేయండి. లేకపోతే ఈ వీడియో ఇక్కడికే ఆగిపోతుంది. మరింత మందికి షేర్ చేయడం ద్వారా మరింత మందికి ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది.